వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఈఓ గారు, స్థానికంగా ఉన్నటువంటి దేవస్థానం అధికారులు, అలాగే వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షలో ప్రధానమైనటువంటి అంశాలన్నింటినీ కూడా చర్చించిన తర్వాత అధికారులందరూ కూడా గట్టి భరోసా ఇవ్వడం జరుగుతుంది. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోవడానికి ఏ ప్రాంతాల నుంచైనా, ఎన్ని వేల మంది అయినా, లక్షల మంది అయినా వచ్చినా వారికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా సంతృప్తికరమైనటువంటి సౌకర్యాలని, దర్శనాలను ఏర్పాటు చేసి పంపిస్తామన్నటువంటి తుది నిర్ణయానికి రావడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాల టైంలోనే కాదు, ఇతర టైంలో కూడా వచ్చిన ప్రతి భక్తుడు సంతృప్తికరంగా దర్శనం చేసుకుని సకల సౌకర్యాలతో తిరిగి వెళ్ళే విధంగా అటు అధికార యంత్రాంగం, ఇటు పాలకులు కూడా తగు ఏర్పాట్లు చేయాలన్నటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. దానికి సంబంధించి ఉన్నటువంటి లోటుపాట్లన్నింటినీ కూడా సరిదిద్దుకోవాలని కూడా గౌరవ కలెక్టర్ గారు ఈఓ గారికి, సిబ్బంది అందరికీ కూడా సూచించడం జరిగింది. దానికి అవసరమైనటువంటి ప్రత్యేక వసతులు ఏమైనా కావాలన్నా నిరభ్యంతరంగా ఏ రకంగానూ ఇబ్బంది కలగకుండా మేము ప్రొవైడ్ చేస్తామని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. వారికి దేవస్థానం తరపున, అదేవిధంగా భక్తుల తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అదే సమయంలో వచ్చిన ప్రతి భక్తుడు కూడా సంతృప్తికరంగా వెళ్తారన్నటువంటి నమ్మకం, ధీమా మాకు ఈరోజు కలిగింది. బ్రహ్మోత్సవాల్లో ప్రత్యేక అలంకరణలు మొదలుకొని ఈసారి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆచితూచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ట్రాఫిక్ మొదలుకొని, విఐపీలు మొదలుకొని సామాన్య భక్తులందరికీ కూడా ప్రాధాన్యతలు తగ్గకుండా సౌకర్యాలు ఉంటాయన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. అలాగే సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఎవరైతే డబ్బులు పెట్టి గదులు తీసుకోలేకుంటారో, లేకపోతే ఉచిత గదులు పొందడానికి సౌలభ్యం కుదరదో అలాంటి వాళ్ళకు కూడా ఈసారి ప్రత్యేక టెంట్లు కూడా ఏర్పాటు చేయాలన్నటువంటి సూచన చేయడం జరిగింది. కాబట్టి ఎవ్వరూ బ్రహ్మోత్సవాల టైంలో మేము వస్తే దర్శనం దొరుకుతుందో లేదో అన్నటువంటి అపోహకపోవద్దు. అందరినీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలకి అధికారుల తరపున, పాలకుల తరపున, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తరపున స్వాగతం పలుకుతున్నాం. అందరూ రండి, స్వామివారిని దర్శించుకోండి, సకల సౌకర్యాలతో స్వామివారి ఆశీస్సులు పొందండి.
వికలాంగులకి వయోవృద్ధులు.
ఎవరైనా వికలాంగులు, వృద్ధులే కాదు, ఎవరు వచ్చినా నేను ఇందాక చెప్పాను, విఐపి అయినా సామాన్యుడైనా వారి వారి ప్రాధాన్యతలకు ఏమాత్రం లోటు రాకుండా సగౌరవమైనటువంటి పద్ధతిలో సకల సౌకర్యాలతో స్వామివారి దర్శనం జరుగుతుంది.
ఉభయదారులు కాణిపాకం ఆలయంలో ఉభయదారుల యొక్క ప్రాధాన్యత మీకు అందరికీ తెలిసిందే. వాళ్ళకి స్వామివారి దేవస్థానానికి విడదీయరానటువంటి అనుబంధం ఉంది కాబట్టి ఆ అనుబంధం కలిగినటువంటి అదృష్టం కలిగినటువంటి ఆ పద్నాలుగు గ్రామాల ఉభయదారులకి, ఆ పద్నాలుగు గ్రామాల యొక్క ఉభయం ఇస్తున్నటువంటి వంశస్థులకి అందరికి కూడా వాళ్ళకి కూడా ఏ లోటు రాకుండా, వారి గౌరవానికి ఇబ్బందులు కలగకుండా వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఈసారి కొన్ని సవరణలు సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే దేవస్థానానికి భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతున్నటువంటి సమయంలో మనం ఉభయం ఇచ్చే సమయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్లో రాకుండా ఒక నిర్దేశితమైనటువంటి సమయంలో వస్తే బాగుంటుంది అన్నటువంటి సూచన ఇక్కడ వచ్చింది. దాన్ని కూడా ఉభయదారులు పరిశీలించి ఆమోదయోగ్యమైనటువంటి కార్యనిర్వహణకు ఏ రకమైనటువంటి భంగం వాటిల్లినటువంటి నిర్ణయానికి వస్తారన్నటువంటి అభిప్రాయం నాలో కలుగుతోంది. ఖచ్చితంగా వాళ్ళు ఆ విధంగా వస్తారని కూడా ఆశిస్తున్నాం. వారికి సగౌరవంగా దేవస్థాన మర్యాదలకు లోటు ఉండదని కూడా వారికి మాటిస్తున్నాం. ఎక్కడా లేనటువంటి వైవిధ్యమైనటువంటి సౌలభ్యం చెప్పాను నేను. మిగిలిన వాళ్ళందరూ బయట నుంచి వాలంటీర్లు తీసుకోవాలా? ఇక్కడ పద్నాలుగు గ్రామాల ఉభయదారులు, ఉభయదారులు అంటే వాళ్ళు వాలంటీర్లే. దేవునికి అంటే ఈ దేవస్థానం ఏర్పాటైనప్పటి నుంచి ఈ గ్రామాలు దేవుడి యొక్క సేవల అనుబంధమైంది కాబట్టి ఈ పద్నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి వంశస్థుడు ఒక వాహన సేవకు వాళ్ళందరూ కూడా ఉభయదారులు కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సేవలో పాల్గొంటారు. ఒకవేళ అట్లాంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు వస్తే వారిని తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఇప్పటి వరకు అయితే అట్లాంటి పరిస్థితులు రాలేదు. వచ్చినప్పుడు ఖచ్చితంగా అలాంటి పరిశీలన జరుగుతుంది. కాణిపాక దేవస్థానం వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళకి ఉచిత అన్నదాన ప్రసాదం నిరాఘాటంగా సాగుతుంది. ఎవరు ఇక్కడికి వచ్చి ఆకలితో వెళ్లకుండా ఉండే విధంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గతంలో కన్నా కూడా ఇంకా మెరుగ్గా వచ్చిన ప్రతి భక్తుడు తృప్తికరంగా భోజనం చేసే విధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఈసారి ఎక్కువ మందికి చేయడం కోసం ఏర్పాట్లు చేస్తున్నాం.
ఉదయం నుంచి రాత్రి వరకు కొనసాగుతుంది.
మూడు పూట అంటే ఒక పూట మాత్రం
ఎక్కడైనా ఏ మండలం నుంచి బేసిక్లీ మీరు man power you know depute చేసుకోవచ్చు. ఇది ఐఎల్ఎం మండల్ ప్రోగ్రామ్ కాదు, ఇది జిల్లా ప్రోగ్రామ్, స్టేట్ ప్రోగ్రామ్. సో మీ దగ్గర సపోజ్ మ్యాన్ పవర్ షార్టేజ్ ఉంటే ఆర్ ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఏమైనా కెపాసిటీ ఇష్యూస్ ఉంటే, you have to depute basically man power and you have to give proceedings by maximum one or two.
స్వామి ఉంటుంది. మిగతా ఇక్కడ ఏ టెంపుల్లో కూడా ఉభయదారులకు సంబంధించినటువంటి భాగస్వామ్యం ఉండదు. అంటే ఆ ప్రొసెషన్ మొదలుకొని టెంపుల్ యాక్టివిటీలో కానీ లేదంటే ఆ ఉత్సవాల యొక్క నిర్వహణలో కానీ కొన్ని కొన్ని వంశాలు కొన్ని కులాల ప్రాధాన్యతన ఇది ట్రెడిషనల్గా వచ్చిన దాన్ని యాక్ట్లో కూడా పొందుపరిచి జరుపుతున్నారు అనమాట. సో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్తో జరిగే కార్యక్రమంలో వాళ్ళ రెస్పెక్ట్ కూడా మనకు ఇక్కడ ముఖ్యం కాబట్టి అఫీషియల్స్ కూడా ఈ సందర్భంగా వాళ్ళని కూడా మనం రెస్పెక్ట్ చేస్తూ ఎక్కడ వాళ్ళకి ఏ ప్రయారిటీ తగ్గకుండా చూడాలని ఒకటి. రెండోది నేను గమనించింది, మనం ఆ బాధ్యత తీసుకుందాం అన్నటువంటి ఆలోచనతో మిమ్మల్ని కూడా ముందుగా రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు బిఫోర్ గోయింగ్ టు ప్రజెంట్ కొంత యూనిక్నెస్ ఉండాలి. ఎక్కడ ట్రెడిషన్ దెబ్బతినకుండా భక్తులను అట్రాక్ట్ చేయాలి in devotional angle, not by other angle. ఆ అట్రాక్ట్ చేసే క్రమంలో మీ దగ్గర కొంత ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్. నాకు కూడా కొన్ని ఐడియాస్ ఉన్నాయి, మీ అందరూ మాట్లాడితే భద్రత విషయంలో కానీ లేకపోతే సెక్యూరిటీ యాంగిల్లో కూడా మనకు మంచి ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి మీరు ప్రజెంట్ చేసేటప్పుడు వాటిని అన్నింటినీ గమనంలో పెట్టుకొని ప్రజెంట్ చేయాలి. మనం మొక్కుబడిగా కాకుండా గొప్పగా చేద్దాం. ఈ ఉత్సవాలు పది కాలాల పాటు చెప్పుకునేట్టుగా నెక్స్ట్ కూడా కంకణం కడుతున్నాం. ఉద్యోగస్తులు అందరం కూడా, నేను కూడా ఒక పెద్ద ఉద్యోగస్తుగా, నేను కూడా ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నాను కాబట్టి మీతో కలిసి మనం అందరం కంకణం కట్టుకొని శబాష్.
Okay, thank you. Revenue sir. So yeah, tahsildar గారు, ఆర్డీ గారు.
సార్. అలాగే ఇవాళ ఇచ్చిన ఇందులో ఇంకా అడిషనల్గా కూడా ఇంకా ముగ్గురు తహసీల్దార్స్ని ఇక్కడ పెట్టాలని చెప్పి ఈవో గారు ఇందులో మెన్షన్ చేస్తున్నారు సార్. ఆ రకంగా కూడా ఆర్డీఓ గారితో మాట్లాడి ప్రొసీడింగ్స్ ఇప్పించుకొని చేస్తాం sir.
Is that uh, uh, Tahsildar and the police, they are the leaders, the concerned M R and S I. Then ఆ coordination చేయాలి. సో కోఆర్డినేషన్ ఎట్లా చేయాలి?
చేస్తాం.
బేసిక్లీ లైక్ నాకు తెలియదు, కంట్రోల్ రూమ్ మనం మార్కెట్ చేస్తున్నాం.
అవును, చేస్తున్నాం సార్.
ఆ కంట్రోల్ రూమ్ ఎవరు పార్టిసిపేట్ చేస్తారు?
వస్తుంది. అంబులెన్స్ వచ్చి ఇదివరకు మనకు అపోలో హాస్పిటల్ వాళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కోఆర్డినేషన్ ఎట్లా చేస్తే.
సరే సరే, చేస్తాం. సపోజ్ ఇప్పుడు మీ తరఫు నుంచి ఎంతమంది లైక్ ఎంప్లాయీస్?
సివిల్స్లో వర్క్ చేస్తుంటారు, కొంతమంది యూనిఫామ్లో వర్క్ చేస్తుంటారు, కొంతమంది ట్రాఫిక్ చూస్తుంటారు. సో దానికోసం కూడా మాకు అకామిడేషన్ కావాల్సి వస్తుంది సార్. అండ్ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఎవరైతే ఉంటారో, ఇప్పుడు నోడల్ ఆఫీసర్ నేను చెప్పేసేసి మళ్ళీ ఇరవై ఒక్క రోజులు డిస్టర్బ్ చేయడం కూడా అయితే దాన్ని ఎంట్రన్స్లో డిస్ప్లే చేసినట్లయితే, ఎక్కువ చోట్ల డిస్ప్లే చేసినట్లయితే, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఈ నెంబర్కి కాల్ చేయండి అని చెప్పినట్లయితే ఎక్కువ మంది కాల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ఫస్ట్ ఎవరిని అప్రోచ్.